ఆ!
అయితే ఆయన సిం
నా సాక్ష్యం విననే వినలేదు, చెప్పనివ్వలేదు, మధ్యలో ఆయన వచ్చేసాడు.
సార్ చ- సార్ సాక్ష్యమే బాగుంది, చెప్పనివ్వండి.
నా సాక్ష్యం కంప్లీట్ అవ్వనివ్వకుండా సార్ ఎట్లా అండి? ముందు మేడంది వినాలి కదా.
స- సార్ సార్దే సార్దే బాగుంది.
అంటే జెండర్ ఇన్ఈక్వాలిటీ చూపిస్తున్నారు మీరు.
లేదు మేడం, సార్దే సార్ చెప్పిందే కరెక్ట్ గా బాగుంది. న- ఆ, నే- అది, ఆ,
ఏమండి, నా సాక్ష్యం బాగోదా? మీరు చెప్పండి.
నాకు తెలియదు మేడం, సార్కి చెప్పండి.
నా జీవితం మిమ్మల్ని అడగట్లేదండి, మిమ్మల్ని అడగట్లేదు, ఆయన అడుగుతున్నాను.
సార్కి చెప్పండి మేడం. సార్ చెప్పండి.
అదే ఆ అడగని తిరగని గుడి లేదు, ఎన్నెన్నో చేసిన పాపం. నేను అమ్మాయి లెక్క అమ్మాయి లెక్క ఉంటే, ఇప్పుడు అమ్మాయి లెక్క ఉంటే మందు తాగలేను, సిగరెట్ కాల్చలేను, ఆ నలుగురితో తిరగలేను, అన్ని చేస్తున్నా.
ఆ, ఇప్పుడు అన్ని అన్ని చేస్తున్నారు సార్.
ఇప్పుడు అన్ని నాకు పాస్టర్ పుణ్యమా, పాస్టర్ గారు వినండి సార్, వినండి సార్, మీరు ఒక నిమిషం ఆగండి సార్.
ఆ, యా. ఆ, సార్ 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 మీరు ఆ,
మా మా పాస్టర్ గారు పుణ్యాన నన్ను అబ్బాయి లెక్క మార్చినందుకు రోజుకి పెట్ట సిగరెట్లు, మందు మందు సీసా తాగంది నాకు రోజు గడవదు.
ఆ, ఉమ్, ఆ.
రోజుకి ముగ్గురు నలుగురు మరియమ్మలు వస్తాయి.
సార్ సార్ మీరు దేవుణ్ణి దేవుణ్ణి పూజించేవాళ్ళు మీరు మందు తాగొచ్చా?
ఆ ఇప్పుడు మొగ్గోడిని కదా నేను, యెహోవా లెక్క ఉన్నాను. దావీదు, యెహోవా, అన్నోను, లోతు, వీళ్ళే నా ఇన్స్పిరేషన్స్.
వీళ్ళ వీళ్ళన్నీ మందు తాగేవాళ్ళు కాదు సార్.
ఆ మందు దాగి రాసలీలలు నడిపించి కోడలు లేదు, కూతురు లేదు, వాళ్ళే మాకు. నాకైతే వాళ్ళే గురువులు.
ఆ, జ- మనం జన మనలాంటి వాళ్ళు జనాలే సార్, దేవుళ్ళు కాదు కదా.
కాదండి, మందు తా- మందు తాగే వాళ్ళు కాదు అని అంటే కాదు కాదు మందు తాగే వాళ్ళు వాళ్ళు కాదు అని అంటే మరి ఏం తాగిచ్చారండి లోతు కూతుళ్ళు? లోతు కూతుళ్ళు లోతుకి ఏం తాగిచ్చారు?
మందే తాగిచ్చినారు, నాకు తెలిసి మందే తాగిచ్చినారండి, మందే తాగిచ్చినారు.
ఆ, అప్పుడు మీరు ఏం చేశారు మేము సార్?
ఆ నేను కూతురుని వేసుకుంటుంటే నాకు కూడా అట్లా అట్లా ఎంజాయ్ చేయాలని ఉంది,
మేమేం చేస్తాం?
మ్, మీరు కూడా వేసారా సార్?
అట్లా వేయాలని ఎంజాయ్ ఎంజాయ్ చేయాలని ఇష్టం.
ఆహా, మీరు వేసారా అయితే?
మరియమ్మని రోజు వేస్తా అంట. ఏం సార్ బాగుందా సార్? ఇది నా సాక్ష్యం. కానీ ప్రేజ్ దలా ప్రేజ్ దలా అండి.
ఆ,
మా పాస్టర్ గారు గోపి గారు చేసిన పుణ్యం వల్ల ఏం ప్రార్థన చేశాడో తెలియదు కానీ ఆ
దేవునికే మహిమ, దేవునికే మహిమ కలుగును
ఆ,
దేవునికి మహిమ, దే దేవునికి
గాక.
ఆ.
మహిమ. ఆ రోజు ప్రార్థన చేశాడు.
దేవునికి స్తోత్రం.
రాత్రి మీరు నమ్మరు, రాత్రి పడుకున్న ఏదో తెల్లని ఆకారం వచ్చింది. తెల్లని ఆకారం వచ్చేసి ముట్టుకున్నాడు అనమాట. అయిపోయింది, ఇంకా మొత్తం నాకు ప్రపంచం అంతా అస్తవ్యస్తమైనట్టు అనిపించింది. తల తల పట్టేస్తుంది, కళ్ళ ముందర చూస్తేనేమో తెల్లని ఆకారము. ఇంకా నాకు ఏమన్నాడో లేదో ఇటు ఇటా చెయ్యి ఊపినాడు అంతే, కింద నుంచి టక్ మని మొలిసింది. అయిపోయింది, నేను మొగవాడిని అయిపోయినా అనిపించింది. ఇంకా పొద్దున్న లేచి పోయి టక్కుమని పాస్టర్ గారి ఉరికితే ప్రార్థన, యేసుకి మహిమగలను, యేసు రక్తం, చిత్తం చిత్తం అన్నాడు అనమాట. అభిషేకం అభిషేకం అని అనాల్సి వచ్చింది.
ఇంకా నా సాక్ష్యం చెప్పమంటారా?
గొర్రె ఉన్నారు. ఆ చెప్పండి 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 అమ్మా.
ఉన్నారా గొర్రె గారు? దేవుడు బిడ్డ
గొర్రె గారు, శివరామరాజు.
ఉన్నాడు. ఉన్నాడు.
శివరామకృష్ణ.
ఉన్నాడు.
ఆ
ఆ నా సాక్ష్యం చెప్తాను వినండి. నాకు పది పదిహేను ఏళ్ళప్పటి నుంచే మగాళ్ళ మారిపోవాలని, మగాళ్ళ బతకాలని ఆశ అండి.
హలో హ- హలో
వాళ్ళలాగే స్టైల్గా సిగరెట్ స్టైల్గా సిగరెట్ తాగాలని, మందు తాగాలని.
ఆ సార్ నాకు ఏం వినిపించలేదు, చెప్పండి సార్. ఏమన్నారో నాకు సరిగా అర్థం కాల.
ఆ నేను చెప్తా నేను చెప్తా నాకు పది పదిహేను ఏళ్ళప్పటి నుంచే మగాళ్ళలాగా స్టైల్గా సిగరెట్ తాగాలని, దర్జాగా మందు తాగాలని ఆశ ఉండేది.
మేడం ఎందుకులే కానీ మీకు ఏం పని లేదు, నాకు ఏం పని లేదు, ఇవన్నీ ఎందుకు అవసరం లేదు, చెప్పొద్దు కానీ సార్ ఇప్పుడు ఆ, ఇప్పుడు ఏ- ఏం చేయమంటారు సార్ ఇప్పుడు?
అయితే మీకు పని లేదు, మాకు మే- పని లేదు, మాకు అర్థమైంది. కానీ మాకు పని ఉంది కదా. ఇప్పుడే మీరు ఏ ఉద్దేశంతో ఏం చేద్దామని వచ్చారు?
హలో,
హెచ్‌పి కొట్టుకొని పడుకో.
నాకేం ఉద్దేశం, నాకేం నాకేం ఉద్దేశం లేదు సార్. మీరు అలాగా పోస్ట్ పెట్టొద్దు, ఎందుకు ఇవన్నీ, మంచిగా ఉండండి అంటున్నా నేను అంతే.
మరి ఎందుకు పెడతారు? వాళ్ళు మంచిగానే పెడుతున్నారండి.
నేను నేను నేనంత మంచిగానే చెప్తాను కానీ నేను ఒకళ్ళు ఇబ్బంది పెట్టేవాడిని కాదు.
ఇక్కడ ఎవరు ఇబ్బంది పడలేదు.
ఇప్పుడు
మీరు పెడదామన్నా ఎవరు పడరు.
చెప్పండి సార్, చెప్పండి.
అమ్మ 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 మీ సాక్ష్యం చెప్పండి అమ్మ, వింటారు, సంతోషపడతాడు.
ఆ సరే చెప్పేది వినండి.
నాకు నాకు వద్దులే సార్ సాక్ష్యం. మీరు చెప్పింది నేను విన్నాను కానీ మీ సాక్ష్యం బాగుంది, నచ్చింది నాకు.
అది ఇంకా బాగుంది.
ఆ ఇప్పుడు ఇంకో సార్ ఉన్నారు కదా, ఆ సార్కి ఇవ్వండి, పెద్ద సార్కి.
ఇంకోసారి అంటే ఏ
మా సాక్ష్యం వింటేనే మా మా సాక్ష్యం వింటేనే చెప్తాం.
నేను వినలేను సార్, నాకు కొంచెం పని ఉంది, వెళ్ళాలి.
ఆ,
నేను వదిలేదే లేదు,
మాకు అంతకు మించి పని ఉందండి. గొర్రెలు లైన్ పెట్ట లైన్ లో ఉన్నారు.
సరే సార్, ఏ- ఏ- వదలకండి వదలకండి, పట్టుకోండి.
వాళ్ళందరికీ జ్ఞానోదయం ఇవ్వాలి, వాక్యం చెప్పాలి.
హలో,
ఆయన పట్టుకుంటారు, ఆయన పట్టుకుంటారని నేను చెబుతా.
ఆ, వదిలేయండి మేడం, నేను పెద్ద సార్ తోటి మాట్లాడతాను, ఇవ్వండి.
నేనే పెద్ద సార్ని.
ఆ, పెద్ద సార్ కొంచెం పనిలో ఉన్నారండి. పెద్ద సార్ పనిలో ఉన్నారు.
ఇంకో సార్ ఉన్నారు కదా.
పెద్ద సారు
రా-
ఆ సార్ పనిలో ఉన్నారు.
ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు.
ఆ, రాజుగారికి ఇవ్వండి, రాజుగారికి.
అదే అదే ప్రార్థన.
అవును సార్, ఒక ఒక విషయం సరే, మీ- మీకు ఎంత ఏజ్ ఉంటుంది సార్?
ఆ నాకు నలభై ఐదు.
నలభై ఐదు సంవత్సరాలు మీకు. నాకెన్ని ఉంటుంది?
అవును.
మీలో సగం ఉంది నాకు.
ఆ
నాకు ట్వంటీ ఇయర్స్.
ఏం చేద్దాం, మీరే
ఒక ఒక
నా
చూడాలా?
విషయం చెప్తాను, ఒక విషయం.
పదహారేనండి, నా పదహారే.
మీరు ఇందాక ఏమన్నారు తెలుసా? మీ- మీరంత పెద్దోళ్ళు అయ్యి ఉండి మీరు జారి మా జారిన మాట మళ్ళీ జారి జారి నాకు మడ్డలేస్తుంది అమ్మాయి కావాలన్నారు. అలా అనొచ్చా?
ఆ దానికోసమే కదా నేను మొగ్గోన్ లెక్క మారింది.
అలాగా కరెక్టేనా? అది కరెక్టేనా?
కరెక్టే కరెక్టే.
ఎలాగ కరెక్ట్ ఆ మాటలు?
యెహోవా లోతు లోతు
అది కాదు, అది నాకు చెప్తారా?
మీ కొడుకు ఇప్పుడు మీ పిల్లలు ఎంత
అన్ను ఆ
కాదండి, కాదు కాదు.
ఎంతెంత ఉంటారు? నా ఎంత ఉంటారు కదా.
మీరు
మీ కొడుకుని మీరు అలా అంటారా?
మేడం గారు మాట్లాడంట, మరియమ్మ మాట్లాడంట, మాట్లాడు.
శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు ఒకసారి నేను అడుగుతాను చెప్పండి. మీరు ఒక మగాడితోటి ఫోన్లో ఒక మగాడితోటి ఒక ఫోన్లో మాట్లాడినందుకే మీకు అంతగా బాధ అనిపిస్తే, మరి యూట్యూబ్ లో వీడియో పెట్టి యూట్యూబ్ లో వీడియో పెట్టి ఒక చిన్న పిల్లల్ని చూస్తారు నన్ను కామ కోరికలు నన్ను మగాడిగా మార్చిన ఏసయ్య నాకు మగతనం ఇచ్చిన ఏసయ్య అని పెట్టాడే, చిన్న
నేను అమ్మా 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 ఒక్క విషయం అమ్మా తల్లి వా అమ్మా ఒక విషయం చెప్తా నేను. అమ్మా నేను మీ మాటలు నేను విన్ను, ఆ, నేను వినలేను మా అమ్మ, ఆగండి ఆగండి అమ్మ, మీరు ఆగండి అమ్మా తల్లి.
స్త్రీ జాతిని తక్కువగా చూస్తున్నాడు.
పిల్లలు కూడా చూస్తారు. అప్పుడు వాళ్ళే వాళ్ళే ఫీల్ అవ్వాలండి.
స్త్రీలంటే చులకనా భావం.
నాకు ఎలాంటి చులకన భావం, దేవుడు సాక్షిగా చెప్తున్నా, నాకు ఎటువంటి అందరు మీరన్నా ఇంకొకళ్ళన్నా నాకు ఇష్టం, ఎవరైనా సరే నాకు ఒకటే సమానత్వం,
మీరు ఆ
మేరీ గారు
ఒకళ్ళు తక్కువ
మాట
మీరంటే ఇష్టం అంటే అండి
ఒకళ్ళు
అనకూడదు, ఆయన మళ్ళీ
ఆయనకి.
ఎక్కువ అని.
అనుమానిస్తాడు నన్ను.
మేరీ గారు మీరంటే ఇష్టం అంటున్నాడండి. చూడండి ఎంత డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నాడు.
ఉ- నా అక్క లాంటిదా మీరు అలాగా కరెక్ట్ కాదు అలా అన అనడం.
కాదు, ఆయన మళ్ళీ అనుమానిస్తాడు నన్ను.
తప్పయ్యా, మేరీని
డబుల్ మీనింగ్ ఇందులో
మీరంటే కరెక్ట్
మన సిస్టర్ లాగా చూడాలని అలా అనకూడదయ్యా.
ఏముండదు.
మీ మీరు అట్లా అనకూడదు, ఎవరిని పడితే అలా ఇష్టం అనకూడదు.
నేను తల్లి నా అమ్మలాగా నేను అంటున్నాను, నా చ- నా అక్కలాగా నేను అంటున్నాను, అంతేగాని మీరు మీరు డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు.
నాకు మీరంటే ఇష్టం లేదు. మళ్ళీ ఆయన అనుమానిస్తే నేనేం సమాధానం చెప్పుకోవాలి?
ఏ ఏంటి మీ- ఈయన అలా మాట్లాడతాడు?
ఎలా అండి? కాదు, నేనంటే ఇష్టం అన్నారు, అలాంటప్పుడు ఆయన వింటే ఏమనుకుంటారు?
ఈ ఇది త- తల్లిని కొడుకుని కలి కలిపేటట్టు ఉన్నాడు ఈయన.
మీరు కదా ఫెవిక్విక్
ఈయన పెద్దోడంట.
తల్లిని కొడుకుని ఎట్లా కలుపుతారండి?
మరియమ్మ గారు, నేను మీ కాదు మరియమ్మ గారు, ఇది అన్యాయం అండి. ఎవరెవరో మీరు అంటే ఇష్టం అంటున్నారు, నేను మీ ఆయనకు చెప్తాను. ఈ గొర్రెగాడికి గొర్రెగాడికి ఎట్లా అంటాడండి మీరంటే ఇష్టం అని చెప్పి? వీడికి బుద్ధి ఉందా అండి?
అంటే నా కాపురం చేసుకుంటాడు
మీరు ఎందుకు తిట్టలేరు?
అదే మాట అంటున్నాడు, ఇష్టం అంటున్నాడు. తప్ప ఆ మాట అనకూడదండి.
కదా.
మీరెందుకు అట్లా మాట్లాడచ్చా? ఏ పరాయి స్త్రీని ఇష్టం అని చెప్పి అనొచ్చా? మరియమ్మ అంటే అనొచ్చు.
నేను ఇందాకే చెప్పా, మరియా నా పేరు మాత్రమే, అంతేకాని నేను ఎవరితో పడితే వాళ్ళతో పోను. ఇందాక మీతో ఫెవిక్విక్ వేసుకొని అతికించుకోమని చెప్పినా అదే చెప్పా.
ఆ ఏం గొర్రె గారు శివరామరాజా శివరామకృష్ణ
శివరామకృష్ణ.
కట్ అయిపోయాడు, మళ్ళీ కలుపుతాను.
ఉన్నావా గొర్రె?